హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. సో మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. అక్కడ తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు ఉందంట. సో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయంట వాళ్ళకి. సో మా ఆయన తీసుకొచ్చిండు, చాలా ఫ్రెష్గా ఉంది ఆకైతే, చాలా బాగుంది. ఈ మధ్య కాలాన ఇటువంటి ఆకు చూడడం, ఇంత ఫ్రెష్ ఆకు చూడడం చాలా రోజులు అవుతుంది అసలు. సో ఏ చెట్టు చూసినా మొత్తం పురుగు పట్టి ఆకు మీద మచ్చతోటి ముడతొచ్చి ఆకంతా ఖరాబ్ ఉన్నది. అసలు ఎక్కడ చూసినా ఎవరి చెట్టు చూసినా అస్సలు బాగాలేదు. సో చాలా రోజుల తర్వాత ఫ్రెష్ ఆకు దొరికింది కరివేపాకు. సో కరివేపాకు హెల్త్కు మంచిది కదండి. సో దీన్ని మనం ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మధ్యలో దొరకట్లేదు అసలే, చెట్లు కూడా ఎక్కడ కనిపించట్లేదు, ఉన్నా కూడా అంత బాగుండట్లేదు ఆకు. సో అందుకనే దీన్ని మనం ఎట్లా స్టోర్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ అయితే నేను ఈ ఆకును వాష్ చేశాను. వాష్ చేసి కింద ఒక క్లాత్ వేసి క్లాత్ పైన కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన తర్వాత ఇట్లా రెమ్మలు ఒక్కొక్క రెమ్మ తీసుకొని ఆకులు చూసుకుంటే స్టీల్ కంటైనర్స్ ఉంటాయి కదా మనకి, ఆ స్టీల్ కంటైనర్స్లో పెట్టుకొని ఆకులు తీసుకొని పెట్టుకోవాలి. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల ఆకు ఫస్ట్ తడి లేకుండా చూసుకోవాలి, తడి ఉంటే తొందరగా పాడైపోతుంది. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల చాలా రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల చాలా రోజులు ఉంటుంది, ఆకు పాడవకుండా, ఎండిపోకుండా, వాలిపోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. సో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కరివేపాకు చెట్టు ఉండేది. సో చాలా మంచిగా పెద్ద చెట్టు ఉండేది, దాని ఆకులు అయితే మస్తు ఫ్రెష్ ఉండేది. దాదాపు మా వాడ వాళ్ళందరూ వచ్చి మా చెట్టుదే కరివేపాకు తీసుకెళ్ళేవారు. కానీ మాకు చెట్టు బావి దగ్గర ఉంది, ఆకంతా బావిలో పడుతుంది, పూత పడుతుంది, నీళ్ళు ఖరాబ్ అయిపోతున్నాయి అని మా నాన్న కొట్టేసిండు చెట్టు. సో అది ఉన్న రోజులు కరివేపాకు వాల్యూ తెలియలేదు. సో చెట్టు కొట్టేసిన తర్వాత అది తెలిసింది కరివేపాకు వల్ల యూజెస్ ఎన్ని ఉన్నాయి. అప్పుడు తెలియదు కదా మనకి, ఏం తెలియదు. సో ఇప్పుడు తెలుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టరు ఐరన్ తక్కువ ఉంది, కరివేపాకు తినండి, గ్రీనీ వెజ్జెస్ తినండి, తోటకూర, పాలకూర, కరివేపాకు తినండి ఎక్కువ అని అంటున్నారు. సో ఏ కూరలో వేసినా మనం కరివేపాకు అదో అట్లా కూరల కరివేపాకు లెక్క తీసి పారేస్తున్నాం అంట కదా. సో కరివేపాకు తీసి పారేసే వాళ్ళము. కానీ ఇప్పుడు కరివేపాకు వల్ల చాలా యూజెస్ ఉన్నాయని తెలిసింది. అన్ని విధాల మన హెల్త్కి మంచిది, హెయిర్కి మంచిది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నా పెంచుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. సో నేను ఇందాక ఆకు మీద మచ్చ అని చెప్పాను కదా, ఇట్లా వస్తుంది. పల్లెల్లో దాదాపు చెట్ల మీద అన్నిటిపైన ఇట్లనే మచ్చ వచ్చి ఆకంతా పాడైపోయి ఉంటుంది. ఇది వాడాలంటే కూడా అసలు మంచిగా అనిపిస్తలేదు. సో ఒక్క బాక్స్ అయితే నిండిపోయింది. దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సో నాకు ఇంకా ఉంది కరివేపాకు, నేను అందుకోసం ఇంకో బాక్స్లో కూడా స్టోర్ చేస్తున్నా. సో కరివేపాకు ఏంటంటే డాక్టర్ మంతెన గారు కూడా చెప్తున్నారు కదా, కరివేపాకు జ్యూస్, కొత్తిమీర జ్యూస్ తాగితే ఒంటికి చాలా మంచిది అని.
సో మీరు చేస్తారా, జ్యూస్ తాగుతారా అని మీరు అనుకోవచ్చు, కానీ తాగాలి తప్పదు. నాకు ఐరన్ లెవెల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో బ్లడ్ కూడా తక్కువ ఉంది. అందుకే కరివేపాకు వాల్యూస్ తెలిసి కరివేపాకును వేస్ట్ చేయకుండా ముందే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. మీరు కూడా అసలు కరివేపాకుని కూరలోంచి తీసి పారేయకండి, మంచిగా తినండి, ఓకేనా?